ఈ సనాతన ధర్మాన్ని ఇంకొరకం చేయాలంటే హిందూ ధర్మం అనాలి. సనాతన ధర్మాన్ని హిందూ ధర్మం కూడా చేస్తుంది. హిందూ ధర్మం అంటారు, లేదా సనాతన ధర్మం అంటారు. ఎంతవరకు ఇటీవల కాలంలో మరీ మన మోడీ గారు వచ్చాక ఈ సనాతన ధర్మం దానికి ఎక్కువైంది. ఇంకా చెప్పాలంటే భయంకరమైన విషయం ఏంటంటే, గాంధీని హత్య చేసిన గాడ్సేని దేశభక్తులుగా కీర్తించేటి, ఆయనకి గుడి కట్టి పూజించే పరిస్థితి మన భారతదేశంలో డెవలప్. దాని కారణం సనాతన ధర్మమే. సనాతన ధర్మం అంటే మనిషిని వెనక్కి మళ్ళించేది, పురోగమనాన్ని తగిలించే సనాతన ధర్మం. అంతేగాని అభివృద్ధి పురోగతి సనాతన ధర్మం కాదు, ఎట్టి పరిస్థితులు కాదు. సనాతన ధర్మం అంటే మనిషిని మళ్ళీ ఇంకా ఇంకా వెనకేసి పనికిరాని ఏమాత్రం హేతుబద్ధంగా ఆలోచించకుండా చేసేది సనాతన ధర్మం. దాంట్లో ఏమాత్రం సందేహం లేదు.